Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి. ఈరోజు రౌతులపూడిలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అభివృద్ధి కమిటీ సమావేశం జరిగింది. ఈ సభలో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ పాల్గొన్నారు. రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో నూతన అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఈరోజు జరిగింది. అభివృద్ధి కమిటీ చైర్మన్గా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, సభ్యులుగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, రెడ్డి చిన్నయ్య నాయుడు, బండారు సత్యనారాయణ, ఆసుపత్రి superintendent doctor Penumala Janakidevi, M P D O Karaga Sivaramakrishnaiah, panchayat secretary C H Ramachandramurthy, Ambati Lakshmi నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ మాట్లాడుతూ ఆసుపత్రిని అన్ని విధాలు అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ ఆసుపత్రి స్థలదాత అయిన ఆర్ నారాయణమూర్తి ఔన్నత్యాన్ని, దాతృత్వాన్ని కొనసాగారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తమరాల సత్యనారాయణ, వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ పైలి సాంబశివరావు, రౌతులపూడి గ్రామ సర్పంచ్ కటారి అర్జమ్మ, ఉప సర్పంచ్ వాసెడ్డి భాస్కర్రావు, మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్యభాస్కర్రావు, ఎంపీటీసీ బీజా రాజు, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ షేక్ సలీం, రెడ్డి బుల్లబ్బాయి మరియు కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
వైద్యో నారాయణ హరి. వైద్యుల్ని మరో భగవంతుడిగా పోలుస్తూ భగవంతుడిగా తలుచుకుంటూ ఆ గుమ్ ఆ గేటు దాటి లోపలికి వస్తారు ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు. ఆ నమ్మకాన్ని మీరు తప్పకుండా నిలబెట్టుకోవాలని మరీ మరీ ప్రత్యేకించి ఇక్కడున్న వైద్యులతోనే, సిబ్బందితో అయితేనే, అక్కడున్న గేట్ వాచ్మెన్ దగ్గర నుంచి లోపల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఒకటే ఒకటి, ఏ నమ్మకంతో అయితే వాళ్ళు లోపలికి అడుగు పెడుతున్నారో ఆ నమ్మకంతో మాకు సక్రమంగా మేము ఏదైతే బాధతో వచ్చామో దాని నుంచి రిలీఫ్ పొందామన్న ఒక నమ్మకంతో, ఒక సంతోషంతో గేటు దాటి బయటికి వెళ్ళేలా మీ అందరి ప్రవర్తన తీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ఇబ్బందులు అయితేనే హాస్పిటల్లో ఇందాక మీరు చెప్పినట్టు ముప్పై బెడ్స్ నుంచి ఫిఫ్టీ బెడ్స్కి చేయాలన్నది నిజంగా అది మా దృష్టిలో ఉంది. రాబోయే కాలంలో కూడా పెద్దల సహకారంతో వాటిని కూడా నేను ఖచ్చితంగా చేయాలని, చేసి తీరుతానని మనస్ఫూర్తిగా ఇక్కడ మీ అందరికీ సందర్భంగా కూడా నేను మాట ఇస్తూ, మనందరం కూడా వారిని కూడా ఇక్కడున్న సిబ్బందిని కూడా ప్రతి ఒక్కరూ గౌరవంగా వారు ఒక ఆశయంతో చదువుకుని మారుమూల ప్రాంతానికి వచ్చి ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు సేవ చేయాలని ఒక దృక్పథంతో ఇక్కడికి రావడం జరిగింది. వారిని కూడా మనం గౌరవిస్తూ వారి సేవల్ని మనం ఉపయోగించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఇందాక పెద్దలు చెప్పినట్టు, మన బుల్లబ్బాయి గారు చెప్పినట్టు వాటిలన్నింటినీ కూడా నేను మరొకసారి ఆయనతోటి డిస్కస్ చేసి ఏమేమి ఉన్నాయో, మనం ముందుకు ఎలా తీసుకెళ్లాలో, ఈ అభివృద్ధిని ఎలా తీసుకెళ్లాలని తప్పకుండా నేను మీతో మాట్లాడతానని ఈ సందర్భంగా మీకు తెలియ.